ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా ఇమేజ్ను క్రియేట్ చేసుకొని దూసుకుపోతున్న చాలామంది నటులు సినిమా కోసం ఏదైనా స్టంట్ చేయాలంటే చాలా ఆలోచిస్తారు. అయితే సినిమాల కోసం ఎంత పెద్ద రిస్క్ అయినా, ఎలాంటి రోల్లో అయినా నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి తమ సత్తా చాటుతున్న హీరోలు సైతం ఉన్నారు. అలాంటి వారిలో Jr.NTR కూడా ఒకరు. ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అంటే ఆ పాత్ర కోసం తాను ఏం చేయడానికైనా సిద్ధమవుతాడు. పాత్రలో ఒదిగిపోయి మరీ నటిస్తాడు. ఎంత పెద్ద రిస్క్ అయినా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తాడు. డైరెక్టర్ ఏది చెప్తే దానికి సై అంటాడు. ఇప్పటికే ఈ విషయం ఎన్నోసార్లు తనతో పనిచేసిన దర్శకులు వివరించారు. ఎన్టీఆర్ నటనపై ఉన్న డెడికేషన్ అది అంటూ ఇప్పటికీ ఎన్నోసార్లు టాక్ అయితే నడిచింది. అయితే తాజాగా మరోసారి Jr.NTR Prashanth Neel సినిమా కోసం చేస్తున్న పని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ప్రశాంత్ నీల్ తారక్ కాంబోలో ఎన్టీఆర్ థర్టీ వన్ రన్నింగ్ టైటిల్తో సినిమా రూపొందిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా షూట్ ప్రారంభమైన ఎన్టీఆర్ మాత్రం ఇంకా సెట్స్లో అడుగు పెట్టలేదు. కాగా సినిమా అనౌన్స్మెంట్ అప్పటి నుంచి ఆడియన్స్లో సినిమాపై పీక్స్ లెవెల్లో అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే నందమూరి ఫ్యాన్స్ అంతా కూడా ఈ సినిమాకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెగ మురిసిపోతున్నారు. అయితే ఇలాంటి క్రమంలోనే Jr.NTRకు సంబంధించిన ఒక న్యూస్ నెట్టింట వైరల్గా మారుతుంది. ఈ సినిమా తారక్ కెరీర్లోనే ఎంతో స్పెషల్గా ఉండబోతుందని మేకర్స్ వెల్లడించారు. అంతేకాదు, ప్రశాంత్ నీల్ ఈ సినిమాలో తారక్ను చాలా న్యాచురల్గా చూపించనున్నారట. క్యారెక్టర్కి అనుగుణంగా ఆయన ఫ్లాష్ బ్యాక్ స్టోరీలో గుండు కొట్టుకొని కనిపించనున్నారు అని, వేరే ఏదైనా డూప్లికేట్ ప్రోడక్ట్ పెడితే ఆయనలో న్యాచురాలిటీ మిస్ అవుతుందన్న ఉద్దేశంతో తారక్తో దీనిపై కూడా చర్చించాడని, ఇక తారక్ మ్యాటర్ చెప్పిన వెంటనే గుండు కొట్టుకుంటే క్యారెక్టర్కు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందా, అయితే ఓకే గుండు కొట్టించేసుకుందాం ఏముంది అంటూ ఓపెన్గా ప్రశాంత్ నీల్కు ఎస్ చెప్పేశారని టాక్ అయితే నడుస్తోంది.